Welcome to Aarush Eduzone. మరి APPSC నుండి అతి త్వరలో మనకి ఎండోమెంట్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. 500 ఖాళీలతో నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వబోతున్నాం. 500 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి గౌరవ మంత్రి గారు తెలియజేయడం అయితే జరిగింది. రానున్నటువంటి జాబ్ క్యాలెండర్తో ఈ నోటిఫికేషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే 500 వేకెన్సీస్లో ఈవోలు ఎన్ని ఉన్నాయి, గ్రేడ్ 3 ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మిగిలిన పోస్టులు ఏంటి, వాటి అర్హతలు ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గత ఎండోమెంట్ నోటిఫికేషన్, ప్రీవియస్ నోటిఫికేషన్కి 6 నెలల ముందు నుంచే నేను ఇలా గైడెన్స్ ఇస్తూ వీడియోస్ అయితే చేస్తూ ఉన్న సమయంలో నెగిటివ్ మెంటాలిటీ పీపుల్ ఈ నోటిఫికేషన్ రావు ఇలా అని కామెంట్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండేవారు. ఆ కామెంట్ చేసిన వాళ్ళు ఇప్పటికీ అలాగే కామెంట్ బాక్స్లోనే ఉండిపోయారు. బట్ ఎవరైతే నమ్మి సక్సెస్ అయ్యి నమ్మి ప్రిపేర్ అయ్యారో వాళ్ళు సక్సెస్ అయ్యి ప్రస్తుతం ఈవోలుగా జాబ్లు అయితే చేస్తున్నారు. కాబట్టి రానున్నటువంటి జాబ్ క్యాలెండర్ మనకు 100% అందులో ఈ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే తప్ప మీరు ఉద్యోగం అనేటువంటిది సాధించేటువంటి అవకాశం లేదు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. మరి 500 ఉద్యోగాల్లో ఎన్ని ఉన్నాయి, వాటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయనేటువంటిది క్లియర్గా ఇక్కడ చెప్పుకుందాం. చెప్పుకునే లోపు మన Aarush Eduzone integrated mentorship program start చేసింది. ఈ ప్రోగ్రామ్ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయని చూసుకున్నట్లయితే, ఒక వ్యక్తిగతంగా మీకు ఎన్ని గంటలు కుదురుతుంది అనేటువంటిది మీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుని మీకు అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ప్రొవైడ్ చేసి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు ప్రొవైడ్ చేసి, క్లాసులు షెడ్యూల్ మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యే ఒక ప్రోగ్రెస్ ఇచ్చి, అబాండెంట్గా బిట్ బ్యాంక్స్ అందిస్తూ, టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తూ, A to Z మనకి కంటెంట్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తూ వ్యక్తిగత పర్యవేక్షణతో మిమ్మల్ని చదివించేటువంటి ప్రోగ్రామే మనకి ఈ integrated mentorship program. 2 years validity ఉంటుంది. 2000 రూపీస్ ఫీజు అనేటువంటిది ఉంటుంది. మరి ఆసక్తి ఉన్నవాళ్ళు కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 50 మంది మాత్రమే ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు 500 ఉద్యోగాలను చెప్పుకున్నాము. ఈ 500 ఉద్యోగాల్లో ఏమేమి ఉండేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా ఇప్పటి వరకు ఏమున్నాయని వివిధ మాధ్యమాల్లో మనకి తెలియచేశారు అనేటువంటిది కూడా మనం ఇప్పుడు క్లియర్గా అయితే చూద్దాము. సో మనం క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ ఏ ఉద్యోగాలు ఉన్నాయని చూసుకుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి AWE అనేటువంటి ఉద్యోగాలు ఉన్నాయండి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకి టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ అనమాట. టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. దీంతో పాటుగా అర్చకులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకి ఈఓ గ్రేడ్ 3, ఎక్కువ మంది ఆశించేటువంటిది ఈఓ గ్రేడ్ 3 అండి. ఈఓ గ్రేడ్ 3 అనేటువంటివి ఉన్నాయి. దీంతో పాటుగా గ్రేడ్ 1 కూడా మనకు ఎండోమెంట్ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, గ్రేడ్ 1 అనేటువంటిది గ్రూప్ 2 కేటగిరీ కాబట్టి గ్రూప్ 2 నుంచి డైరెక్ట్గా ఇక్కడ తీసుకుంటారు కదా అని సందేహం అయితే రావచ్చు. కాకపోతే ఇక్కడ గ్రేడ్ 1 అనేటువంటిది ఏదైతే ఉందో గ్రూప్ 2 ద్వారా కాకుండా డైరెక్ట్గా మీకు సపరేట్ నోటిఫికేషన్ ఇచ్చి, ఎందుకనంటే ఇది దేవాదాయ ఉద్యోగాలు కాబట్టి హిందూస్ రిలేటెడ్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ అనేటువంటిది ఖచ్చితంగా వీళ్ళు కూడా చదివి ఉండాలి అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ ద్వారానే ఈసారి గ్రేడ్ 1 ఉద్యోగాలు ఎండోమెంట్ ద్వారా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది ఫిల్ చేయబోతుంది APPSC ద్వారా అనేటువంటి తెలుస్తుంది అనమాట. అదేవిధంగా ఏడబ్ల్యూ అనేటువంటిది ఇంజనీరింగ్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళకి సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్, ఈ ఉద్యోగాలకు సంబంధించి దాదాపుగా మనకి 500లో ఒక 100 అబోవ్ ప్లస్ ఉద్యోగాలు అనేటువంటివి 150 వరకు ఉద్యోగాలు ఈ యొక్క ఏడబ్ల్యూ అండ్ టెక్నికల్ ఉద్యోగాలే మనకు ఉండేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక అర్చకులు అనేటువంటిది మనకు సంబంధం లేనిది. అదేవిధంగా గ్రేడ్ 3, గ్రేడ్ 1 అనేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో గ్రేడ్ 3 అనేటువంటి ఉద్యోగాలకు ఆల్రెడీ మనం వీడియో అయితే చేయడం జరిగింది. దాదాపుగా గతంలో ఎవరైతే సక్సెస్ అయ్యారో అందులో సగం మంది వరకు మన స్టూడెంట్స్ అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈవో గ్రేడ్ 3 ఏదైతే ఉందో ఈవో గ్రేడ్ 3కి సంబంధించి అదేవిధంగా గ్రేడ్ 1కి సంబంధించి అర్హతలు ఏంటి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేటువంటి చూద్దాం. ముందుగా ఏఈ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే వీటికి క్వాలిఫికేషన్ అనేటువంటిది ఏముండాలి, అదేవిధంగా చూసుకున్నట్లయితే వయో పరిమితి కనుక చూసుకుంటే 42 ఇయర్స్ వరకు వయో పరిమితి అనేటువంటిది గ్రేడ్ 3కి అనేటువంటిది ఉందండి. 42 ఇయర్స్ అంటే ఓసీ 42 ఇయర్స్ ఉంటుంది. మరి ప్లస్ 5 ఇయర్స్ ఎవరు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళకి ప్లస్ 5 ఇయర్స్ కూడా పోటీ పడవచ్చు. మరి ఎలిజిబిలిటీ చూసుకుంటే ఏఈకి సంబంధించి బీఈ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి అంటే ఏఈ సివిల్ విభాగంలో సివిల్ ఇంజనీరింగ్ అనేటువంటిది చదివి ఉండాలి. అదేవిధంగా యూజీసీ రికగ్నైజ్డ్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఇంజనీరింగ్ అనేటువంటిది కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రికల్ చూసుకుంటే బీఈ ఆర్ బీటెక్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో మీరు చేసి ఉండాలి. మరి యూజీసీ రికగ్నైజ్డ్ ఏదైతే ఉందో ఆ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి మీరు చేసి ఉండాలన్నమాట. అదేవిధంగా మనకి టెక్నికల్ అసిస్టెంట్ కానీ మరి సిలబస్ చూద్దామండి. ముందు సివిల్ ఇంజనీరింగ్ సిలబస్ చూసుకుంటే మీకు జనరల్ స్టడీస్ పేపర్ కాకుండా జనరల్ స్టడీస్ సిలబస్ అందరికీ కామన్ ఉంటుంది. దాంతోపాటుగా అదర్గా మనకి ఈ యొక్క సిలబస్ అనేటువంటిది సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంజనీరింగ్ మెకానిజం, అదేవిధంగా solid mechanics, structure analysis, structure and material management, అదేవిధంగా స్టీల్ స్ట్రక్చర్, అదేవిధంగా మనకి జియోటెక్నికల్ ఇంజనీరింగ్, ఇలా మనకి ఏదైతే వాళ్ళ కోర్ సబ్జెక్ట్ ఉంటుందో foundation of engineering, water resources, fluid mechanics, hydraulics, ఇలా వాళ్ళ కోర్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే మనకు వీళ్ళకి సివిల్ వాళ్ళకి అనేటి ఉంటుందండి. అదేవిధంగా ఎలక్ట్రికల్ వాళ్ళకి చూసుకుంటే electric circuits, network system, electromagnetic fields, అదేవిధంగా సిగ్నల్ సిస్టమ్, ఎలక్ట్రికల్ మెకానిక్స్, ఇవన్నీ కూడా మనకి ఏఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏడబ్ల్యూ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది కాకుండా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే టెక్నికల్ అసిస్టెంట్ అనుకున్నామో టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి డిప్లొమా కానీ బీఈ బీటెక్ కానీ రెండింటికి కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాలకి డిప్లొమా చేసిన వాళ్ళు, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా బీఈ బీటెక్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ ఉంటారు. ఇక సిలబస్ చూసుకుంటే మనకి సాలిడ్ మెకానిక్స్కి సంబంధించి, అదేవిధంగా ఫ్లూయిడ్ మెకానిక్స్కి సంబంధించి ఇట్లా వాళ్ళ సిలబస్ ఏదైతే ఉంటుందో కోర్ సిలబస్ అనేటువంటిది దాన్ని బేస్ చేసుకుని సిలబస్ అయితే ఉంటుంది. ఈ సిలబస్తో పాటు జనరల్ స్టడీస్ అనేటువంటిది మరొక భాగంగా అయితే ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకి గ్రేడ్ 3 ఉద్యోగాలు చూసినట్లయితే మీ అందరికీ తెలుసు ఎక్కువగా కాంపిటీషన్ ఇక్కడే ఉంటుంది. గ్రేడ్ 3కి సంబంధించి డిగ్రీ అర్హత ఉంటుంది, 42 years plus 5 years.
ఎస్సీ ఎస్టీ బీసీలకు, అదేవిధంగా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు. సిలబస్ అనేటువంటిది జనరల్ స్టడీస్ ఒక పేపర్ అయితే మరొక పేపర్ మనకి హిందూ ఫిలాసఫీ ఉంటుంది. ప్రిలిమినరీ కూడా 100 marks Hindu philosophy, 50 marks general studies అయితే ఉంటుంది. క్లియర్గా A to Z pin to pin syllabus అనేటువంటిది గత ఎగ్జామ్లో ఏ అంశం నుంచి మార్కులు వచ్చాయనేటువంటి దాంతో మరొక వీడియో అయితే చేయబోతున్నాం. అది ఏఈ మనకి గ్రేడ్ 3కి సంబంధించి రాబోతుంది అనమాట. అంటే ఇక్కడ ఏడబ్ల్యూ అనేటువంటిది సివిల్, ఏడబ్ల్యూ అనేటువంటిది మనకి చూసుకుంటే ఎలక్ట్రికల్, దాంతోపాటుగా టెక్నికల్ అసిస్టెంట్, దాంతోపాటుగా మనకి ఏఈ గ్రేడ్ 3, దాంతోపాటు ఈసారి ఏఈ గ్రేడ్ 1 కూడా ఎండోమెంట్ ద్వారా ఫిల్ చేయబోతున్నారని తెలుస్తుంది. మరి ఏఈ గ్రేడ్ 1కి కూడా మీకు 18 నుంచి 42 సంవత్సరాల వయోపరిమితి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా 5 సంవత్సరాలు ఉంటుంది. డిగ్రీ అర్హత ఉంటుంది గ్రేడ్ 1కి కూడా. కాకపోతే ఇక్కడ ప్రశ్నల స్థాయి, పేపర్ స్థాయి, సిలబస్ అనేటువంటిది కొద్దిగా వినూత్నంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా గ్రేడ్ 1 అనేటువంటిది దీంట్లో ఫిల్ చేయలేదు కాబట్టి మనకి ఇంకా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ సిలబస్ కానీ అనౌన్స్ చేయలేదు కాబట్టి మనకి ఇంకా దాని మీద కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి తెలియదు. కాబట్టి మనం జనరల్ స్టడీస్, హిందూ ఫిలాసఫీ ఖచ్చితంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రేడ్ 3కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గ్రేడ్ 1 కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే 100% ఉంటుంది. కాబట్టి మీరు గ్రేడ్ 1కు కూడా గ్రేడ్ 3 స్థాయిలో ఫస్ట్ ప్రిపేర్ అయితే ఏవైనా చిన్న చిన్న మార్పులు అనేటువంటివి లేదా ప్రశ్నల స్థాయి అనేటువంటిది మన గ్రేడ్ 1 అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చాక మాత్రమే తెలుస్తుంది. ఫస్ట్ టైం ఇవ్వబోతుంది కాబట్టి దానికి కూడా మీరు కంబైన్డ్గా ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి 500 ఉద్యోగాలు మొత్తం మీద మనకి ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు, ఏఈ ఉద్యోగాలు, దాంతోపాటుగా మనకి ఈఓ ఉద్యోగాలు, గ్రేడ్ 3, గ్రేడ్ 1 ఉద్యోగాలు, ఇక మిగిలినటువంటి మిస్లేనియస్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపి మనకు ఉంటాయి. మరి గ్రేడ్ 3 ఉద్యోగాలు ఎండోమెంట్కి సంబంధించి గతంలో 60 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈసారి 90+ ఉండేటువంటి అవకాశం ఉందని మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దాంతోపాటుగా గ్రేడ్ 1 కూడా ఒక 18 నుంచి 20 పోస్టులు అయితే ఉండేటువంటి ఛాన్స్ ఉందనుకుంటున్నారు అని తెలుస్తుంది. అంటే ఈ పోస్టుల సంఖ్య తక్కువ అని అనుకోవచ్చు, కానీ చాలా హోదా హుందాతనం అనేటువంటిది ఒక ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలు ఇవి. వీటి కాంపిటీషన్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. మాతో ట్రావెల్ చేస్తూ మీరు ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే కనుక ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాము. అందులో జాయిన్ అయితే కొత్త బ్యాచ్ యొక్క వివరాలు తెలుస్తాయి. అంతే, వివరాలు తెలిసి ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి అనేటువంటి వివరాలతో మేము కొత్త బ్యాచ్ ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మీరు జాయిన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ గ్రూప్లో ఆసక్తి ఉంటే జాయిన్ అవ్వండి, లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. Thank you.